ఇడ్లీ, దోశ, వడ ఇలా ఏ టిఫిన్కైనా ఈ చట్నీతో తింటే చాలా బాగుంటుంది. నిజంగా ఒక్కసారి ఈ చట్నీ ట్రై చేసి చూడండి. ఏ టిఫిన్లోకైనా ఇంకా ఏ చట్నీ అవసరం లేదు, ఈ ఒక్క చట్నీతోనే మొత్తం తినేయొచ్చు. సో ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. స్టవ్ పైన పాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ ఆయిల్ వేసేసి అందులోనే హాఫ్ కప్ పల్లీలు కూడా వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకున్న తర్వాత పల్లీలు 80% కుక్ అయిన తర్వాత అందులో 2 స్పూన్ల పుట్నాల పప్పు కూడా వేసుకొని కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత ఇవన్నిటిని కూడా ఒక ప్లేట్ లోకి తీసుకోండి. ఇలా ఒక ప్లేట్ లోకి వేసుకొని పక్కన పెట్టేసుకొని అదే పాన్ లోకి కొద్దిగా ఆయిల్ వేసి 2-3 ముక్కలుగా చేసుకున్న పచ్చిమిర్చిని కూడా అందులో వేసేసి పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో 2 మినిట్స్ మగ్గించుకోవాలి. టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా కొద్దిగా పెద్దగా ఉండేలాగానే కట్ చేసుకోండి. టమాటాలు కూడా మనకు మొత్తం మెత్తగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, 60 to 70% ఉడికితే సరిపోతుంది. ఇలా టమాటాలు కొద్దిగా మెత్తబడిన తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర, 2-3 కరివేపాకు రెబ్బలు, కొద్దిగా పసుపు, దానికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు వేసుకున్న కొత్తిమీర కొద్దిగా కరివేపాకు కూడా ఉడకాలి కాబట్టి లో ఫ్లేమ్ లోనే మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉడికించుకుంటే ఇవన్నీ కూడా మంచిగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. దీంట్లో చింతపండు గాని వెల్లుల్లి రెబ్బలు గాని నేను ఏవి కూడా వేయట్లేదు. ఇవన్నీ ఏవి వేయకున్నా కూడా టేస్ట్ నిజంగా చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఈ చట్నీ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే కొబ్బరి చట్నీ గానీ సపరేట్ గా పల్లి చట్నీ గానీ ఏం చేయట్లేదు. ఇదే చట్నీ అన్ని tiffins లోకి యూజ్ చేస్తున్నాం అండ్ చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. ప్లేట్ లోకి వేసుకునేవన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అవసరమైతే ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరుకుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీ మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే అన్ని tiffins లోకి తినే టేస్టీ చట్నీ మనకు రెడీ అయిపోయినట్టే. దీనికి ఎక్స్ట్రాగా తాలింపు కూడా వేయాల్సిన అవసరం లేదు, వేయకుండా చాలా బాగుంటుంది. ఇది చేయడానికి ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా త్వరగా అయిపోతుంది. వర్కింగ్ ఉమెన్ కి అయితే చాలా హెల్ప్ అవుతుంది. ఒక్కసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి, నిజంగా దీని ఫ్యాన్ అయిపోతారు మీరు.